ఇటీవల కాలంలో క్రెడిట్ కార్డ్ వాడకం సర్వసాధారణమైపోయింది. చాలామంది క్రెడిట్ కార్డ్ అత్యవసర పరిస్థితుల్లో ఎంతో ఉపయోగపడుతుంది. అయితే కొత్తగా క్రెడిట్ కార్డ్ లేనివారు క్రెడిట్ కార్డ్ తీసుకోవడం మంచిదేనా, లాభాలేంటి, నష్టాలేంటి అనే విషయాలు తెలుసుకుందాం. క్రెడిట్ కార్డ్ అత్యవసర పరిస్థితుల్లో ఎంతో ఉపయోగపడతాయి. కొత్తగా క్రెడిట్ కార్డు తీసుకునేటప్పుడు అనేక బ్యాంకులు అందించే ఫీచర్లను గురించి తెలుసుకోవాలి. బ్యాంకులు వివిధ రకాల క్రెడిట్ కార్డులు అందిస్తున్నాయి. క్రెడిట్ కార్డు మంచిదేనా? ఖర్చు విషయంలో జాగ్రత్తలు పాటించే వారికి క్రెడిట్ కార్డు తీసుకోవడం మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే క్రెడిట్ కార్డు ద్వారా కనీసం ఇరవై రోజుల నుండి గరిష్టంగా నలభై రోజుల వరకు వడ్డీ లేకుండా లోన్ సదుపాయం దొరుకుతుంది. గడువు లోపల డబ్బు చెల్లిస్తే ఎలాంటి అదనపు ఛార్జీలు ఉండవు. క్రెడిట్ కార్డు ఒక ఎమర్జెన్సీ ఫండ్ వలె ఉపయోగపడుతుంది. క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. క్రెడిట్ కార్డుని జాగ్రత్తగా వాడుతూ సకాలంలో పేమెంట్ చేయడం వలన క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. పలు రకాల లోన్స్ తీసుకునేందుకు మంచి క్రెడిట్ స్కోర్ తప్పనిసరిగా ఉండాలి. క్రెడిట్ కార్డు వాడటం వలన మీ యొక్క క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. క్రెడిట్ కార్డుల సహాయంతో సులభంగా ఆన్లైన్, ఆఫ్లైన్ స్టోర్స్ ద్వారా ఏవైనా కొనుక్కోవచ్చు. నిర్ణీత గడువులోగా ఎలాంటి వడ్డీ లేకుండా తిరిగి చెల్లించవచ్చు. క్రెడిట్ కార్డ్ ఒక ఎమర్జెన్సీ ఫండ్ వలె పనిచేస్తుంది. అత్యవసర సమయంలో ఉపయోగపడుతుంది. క్రెడిట్ కార్డ్ విషయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరి. క్రెడిట్ కార్డ్ వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నప్పటికీ సరైన విధంగా వాడకపోతే నష్టాలు కూడా ఉన్నాయి. అధిక వడ్డీ రేటు. క్రెడిట్ కార్డ్ ద్వారా వాడిన డబ్బును సకాలంలో చెల్లించకపోతే వడ్డీ అధికంగా ఉంటుంది. కాబట్టి సకాలంలో క్రెడిట్ కార్డ్ బిల్లులు చెల్లించాలి. క్రెడిట్ కార్డ్ ఫీజులు. creditcards కొన్ని సందర్భాల్లో వివిధ రకాల ఫీజులు వసూలు చేస్తాయి. వార్షిక fee, late payment fee, cash advance fee మరియు ఫారిన్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ వసూలు చేస్తాయి. మరికొన్ని సందర్భాల్లో క్రెడిట్ కార్డు విషయంలో జాయినింగ్ ఫీజు లేదా క్యాష్ విత్డ్రాల్ మరియు ఫారిన్ ట్రాన్సాక్షన్ చేసిన సందర్భంలో ఛార్జీలు ఉంటాయి. క్రెడిట్ కార్డ్ బిల్ చెల్లింపు సమయంలో అనేక సందర్భాల్లో మినిమం పేమెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. దీనిని ఎంచుకోవడం వలన అధిక వడ్డీ రేటు, ఛార్జెస్ అధికంగా ఉంటాయి.